హైదరాబాద్లో ప్రజాభవన్ వేదికగా జరిగిన తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భేటీ ముగిసింది. గంట నలభై ఐదు నిమిషాల పాటు జరిగిన ఈ భేటీలో విభజన అంశాలతో పాటు రెండు రాష్ట్రాలకు సంబంధించిన కీలక విషయాలపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ క్రమంలోనే రెండు రాష్ట్రాలకు సంబంధించి మరిన్ని అంశాలపై చర్చించేందుకు కమిటీలు ఏర్పాటు చేయాలని సూత్రప్రాయంగా అంగీకారం తెలిపారు. ఈ రెండు కమిటీల్లో ఒకటి మంత్రులతో కూడిన కమిటీ, మరొకటి అధికారులతో ఏర్పాటు చేయాలని ఇద్దరు ముఖ్యమంత్రులు నిర్ణయించారు. మంత్రులతో కూడిన కమిటీలో తెలంగాణ నుంచి పొన్నం ప్రభాకర్, దుద్దిళ్ల శ్రీధర్బాబు ఉండే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. విభజన చట్టంలో ఉన్న సమస్యల్ని పరిష్కరించుకునేందుకు ఇది తొలి భేటీ అని, తర్వాత మరిన్ని సమావేశాలు నిర్వహించాలని ఇద్దరు ముఖ్యమంత్రులు నిర్ణయించినట్లు సమాచారం. మరీ ముఖ్యంగా విభజన చట్టంలోని షెడ్యూల్ తొమ్మిది, పదిలలో ఉన్న అంశాలపై చర్చించినట్టు తెలుస్తోంది. అయితే తెలంగాణలో ఉన్న కొన్ని భవనాలను ఆంధ్రప్రదేశ్కు కేటాయించాలని ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు revanth reddyకి విజ్ఞప్తి చేసినట్లు తెలుస్తోంది. అయితే ఈ విజ్ఞప్తికి revanth reddy అంగీకరించలేదని సమాచారం. తెలంగాణలో ఉన్న స్థిరాస్తులను ఏపీకి ఇచ్చే ప్రసక్తే లేదని revanth reddy స్పష్టం చేసినట్టు తెలుస్తోంది. తెలంగాణలో ఉన్న భవనాలన్నీ తెలంగాణకు మాత్రమే చెందుతాయని స్పష్టం చేసినట్టు సమాచారం. కానీ అర్జీ పెట్టుకుంటే తెలంగాణలో భూమి కేటాయించే విషయాన్ని పరిశీలిస్తామని చెప్పారని సమాచారం. ఢిల్లీలో ఏపీ భవన్ తరహాలో తెలంగాణలో ఓ భవనాన్ని నిర్మించుకునేందుకు పర్మిషన్ ఇస్తామని revanth reddy అంగీకరించినట్లు తెలుస్తోంది. ఉమ్మడి రాష్ట్ర విభజన వేళ తెలంగాణలోని భద్రాచలం నుంచి ఆంధ్రప్రదేశ్లో కలిపిన ఐదు గ్రామాలను తిరిగి తెలంగాణలో కలపాలని కేంద్ర హోంశాఖకు లేఖ రాయాలని ఇద్దరు సీఎంలు చర్చించినట్టు తెలుస్తోంది. భద్రాచలం మండలంలోని ఏటపాక, గుండాల, పురుషోత్తపట్నం, కన్నాయిగూడెం, పిచ్చుకలపాడు గ్రామ పంచాయతీలను revanth reddy అడిగినట్లు సమాచారం. ఇక రెండు రాష్ట్రాల మధ్య ఉన్న విద్యుత్ బకాయిల గురించి కూడా సీఎంల సమావేశంలో చర్చించినట్లు సమాచారం. అయితే తెలంగాణకు ఏపీ విద్యుత్ బకాయిలు చెల్లించాలని revanth reddy chandrababu నాయుడుకు సూచించినట్లు తెలుస్తోంది. రెండు రాష్ట్రాల మధ్య చాలా అంశాలు గత పదేళ్లుగా పెండింగ్లో ఉండటంతో ఈ ఒక్క భేటీతో అవన్నీ పరిష్కారం కావని భావించి మంత్రులు, అధికారుల కమిటీ విస్తృతంగా చర్చించేందుకు ఆ కమిటీలను ఏర్పాటు చేసేందుకు నిర్ణయించినట్లు తెలుస్తోంది.